వాళ్ళు ఏం చేస్తారండి
రఫీ గారు
హనుమంత్ రెడ్డి గారు, ఒక్క ప్రశ్న.
వీళ్ళందరూ?
ఇప్పుడు ఏదైతే డిస్కషన్ జరిగిందో, జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితంగా ఉండేటువంటి కడప జిల్లాకు చెందినటువంటి ఒక ఎమ్మెల్యే తోటి జగన్మోహన్ రెడ్డి గారు నీ పరిస్థితి ఏం బాగలేదు, సర్వేలన్నీ చూశాను అని చెప్పేసి మాట్లాడినప్పుడు నీ పరిస్థితి బాగుందా, అదేవిధంగా నువ్వు పరిపాలన చేతగాక మాకు అభివృద్ధి చేసేటువంటి అవకాశం ఇచ్చావా, నిధులు ఇచ్చావా అని ఆ ఎమ్మెల్యే అన్నట్టు ప్రచారం జరుగుతుంది.
అదే
దాంట్లో వాస్తవాలంతా ఇప్పుడు రఫీ గారు చెప్పారు కదా, పేపర్లో చదివాను, కొట్టబోయాడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఎమ్మెల్యేని, వైవి సుబ్బారెడ్డి గారు ఆపారు అని.
జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇట అసత్య కథనాలు వేసి దాన్ని చూసుకొని ఆత్మ లోపల నవ్వు వాళ్ళు ఏంటంటే ఆనందపడతా ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రతిరోజు నేను చెప్పాను, 2009 నుంచే ఇలాంటి కథనాలు రాస్తూనే ఉన్నారనే విషయం. కడప జిల్లాలో నాకు తెలియని ఎమ్మెల్యే లేరు. జగన్మోహన్ రెడ్డి గారి పట్ల అందరూ కూడా చాలా సహృదయమైన భావంతో ఉంటారు. ఇటువంటి విషయం జరిగే అవకాశమే లేదు. అలా నేనేమంటున్నా అంటే జగన్మోహన్ రెడ్డి గారు మేము అడుగుతా ఉన్నాం, అయ్యా నేను చేసిన 2019 నుంచి 2024 వరకు నేను చేసిన అభివృద్ధిని చూసే ఓట్లు ఏమని అడుగుతా ఉన్నారు. గతంలో chandrababu నాయుడు గారి పాలనకు నా పాలనకు చూసుకొని ఓట్లు ఏమని అడుగుతున్నారు. మేము అభివృద్ధి చూసుకొని ఓట్లు ఏమని అడుగుతా ఉంటే ఎవరో ఒక వ్యక్తి వచ్చి అభివృద్ధి చేశారా, ఎవరు చేశారా, ఏ కడప జిల్లాలో ఏం అభివృద్ధి జరిగిందో ఏం జరిగిందో నేను చూపిస్తాను. నేనేమంటా అంటే దమ్మున్న ఛానల్ కదా ఆంధ్రజ్యోతి ఛానల్, దమ్మున్న ఛానల్, చాలా నికార్సైన ఛానల్. ఆంధ్రజ్యోతి పత్రికలో ఆ పేరు రాయి తప్పేముంది? అంత మాట్లాడిన వ్యక్తి పేరు రాయించుకోకుండా ఎందుకుంటాడు అంటే అసత్య కథనం అని వాళ్ళు చెప్పకనే చెప్పినట్టుగా ఉంది. దాన్ని రాసి దాన్ని మీడియాలో పెట్టుకొని సోషల్ మీడియానో లేకుంటే కొన్ని రకాల ఇలాంటి రఫీ లాంటి వాళ్ళు అలాంటి చదువుకొని ఇలాంటివి వస్తూ ఉంటారు. కాబట్టి ముందు తెలుసుకోవాలా, నిజానిజాలు ఏంటో తెలుసుకొని నిజాయితీ మీద నిజాల మీద మాట్లాడితే మంచిదే. అటువంటి జరగనే జరగలేదు. జరగని అంశాన్ని కూడా జరిగినట్టుగా పేపర్లో రాసుకొని దాని గురించి ఏదైతే ఇప్పుడు మాట్లాడుతున్నారో వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తాను. నేను చెప్తా ఉన్నా, షర్మిలమ్మ గారి గురించి ఎవరు కూడా తప్పుగా మాట్లాడాల్సిన అవసరం లేదు.
రైట్ రైట్ రైట్
షర్మిలమ్మ గారు ఒక లైన్ ఉండండి ఉండండి షర్మిలమ్మ గారు ఒక లైన్ తీసుకొని కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీ కోసమో లేకుంటే తెలుగుదేశం పార్టీకి అనుకూలంగానో ఇంకొకరికి అనుకూలంగానో పనిచేయడానికి వచ్చారు. పని చేసుకోమని చెప్పండి, మాకు ఎటువంటి అభ్యంతరాలు. ఇలాంటి వాళ్ళని ఎంతమంది తీసుకొచ్చి ఏం చేసినా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు ఓట్లు వేయాలా, ప్రజలు ఓట్లేసి మళ్ళీ గెలిపించుకునేదానికి అన్ని రకాల సర్వేలు అన్ని రకాలుగా జగన్మోహన్ రెడ్డి గారు ముందర ఉన్నారు.
రైట్ Hanumanth Reddy గారు, జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం అనేటువంటి ఒక నినాదాన్ని పిలిపించారు. ప్రతి ఏరియాలో ప్రతి నియోజకవర్గంలో సిద్ధం అనేటువంటి ఒక పోస్టర్ తెలిసి, అంటే దేనికి సిద్ధం
అదే నేనేమంటానంటే మేము ఎలక్షన్లలో సిద్ధంగా ఉన్నాం.
ఓడిపోవటానికి.
ఎలక్షన్లో 2024 ఎలక్షన్లో ముఖ్యమంత్రి అయ్యేదానికి సిద్ధంగా ఉన్నామని మేము చెప్పాము.
అంటే 170 స్థానాలు ఇన్ఛార్జీలు ఇవ్వలేదుగా, ఇంకా 3-4 విడతలేని అనుకుంటారు రిలీజ్ అయింది.
వాళ్ళేది
అన్నీ కాకుండా ఎట్ట సిద్ధంగా ఉన్నారు?
అంటే నేనేమంటానంటే మా 175 మంది ఎమ్మెల్యేలను గెలిపించుకోవాలని మా జగన్మోహన్ రెడ్డి గారి ఆకాంక్ష, 25 మంది ఎంపీలను గెలిపించుకోవాలని మా ఆలోచన. మిగతా ప్రతిపక్షంలో ఉండే వాళ్ళ మాదిరి కాదు కదా. ఇందాక మా రఫీ గారు ఒక మాట అడిగారు, సునీతమ్మ గారు కొన్ని క్వశ్చన్లు వేశారు, దస్తగిరి వెనకాల ఎవరున్నారు, లేకుంటే ఇంకొకరు ఎవరైనా మొద్దు సీనా ఎవరో కత్తి సీను గురించి ఏదో కోడి కత్తి సీన్ గురించి మాట్లాడారు. అయ్యా కోడి కత్తి సీన్ అని మీరు మాట్లాడుతున్నారు, ప్రతిపక్ష నేత మీద ఆ రోజు దాడి జరిగితే ఆ దాడి జరిగిన 5 నిమిషాల్లోనే ముఖ్యమంత్రి గారు, డీజీపీ గారు అది వాళ్ళ వాళ్ళే చేపించారంటే విచారణ జరగకుండానే వాళ్ళ వాళ్ళే చేశారనే విషయం chandrababu నాయుడు గారు డీజీపీ గారు చెప్పారంటే దీని వెనకాల ఎవరున్నారనే విషయం, ఆయన ఆ సంఘటన వెనక ఎవరున్నారనే విషయం ప్రజలకు అందరికీ తెలుసు, మాకు తెలుసు. అది పక్కన పెడితే ఒకటి వాళ్ళ తరపున దస్తగిరి తరపున లేకుంటే సునీతమ్మ తరపున ఏ లాయర్లు వాదిస్తా ఉన్నారు, chandrababu నాయుడు గారి కోసం ఏదైతే కోట్ల రూపాయలు వందల కోట్ల రూపాయలు పెట్టుబడులు తెస్తున్నారో అదే లాయర్లు వాదిస్తున్నారు. వాళ్ళ వెనకాల ఎవరున్నారనే విషయం కూడా ప్రజలకు అందరికీ తెలుసు. మనం ఏం మాట్లాడతామంటే ఎంతసేపు ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో ఒకటి ఆపాదించాలి. వివేకానంద రెడ్డి గారి మర్డర్ జరిగింది ఏ టైంలో? chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎయిర్పోర్ట్ లో దాడి జరిగింది ఎప్పుడు? chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. వాళ్ళు ఏమన్నా ఆ రోజు ఏమన్నా కోడి మీద కోడిగుడ్డు మీద ఈకలు ఏమన్నా పెరుగుతా ఉన్నారా ఆ రోజు?
హనుమంత్ రెడ్డి గారు ఒక్క నిమిషం. హనుమంత్ రెడ్డి గారు, రాజశేఖర్ రెడ్డి గారి ఇలాకాలో పులివెందుల్లో రాజారెడ్డి గారి ఇలాకాలో వారి కుటుంబ సభ్యుల మీద కత్తి దూసే ధైర్యం నాకు తెలిసి ఈ దేశంలోనే ఎవరికి లేదు.
సార్ సార్ ఉండండి సార్, ఒక్క నిమిషం సార్, ఉండండి సార్. మీరు బ్రహ్మనాయుడు గారు మీరు ఇలా వినండి బ్రహ్మనాయుడు గారు, ఇలాకలంటే అదే రాజారెడ్డి గారి మీదనే కదా దాడి చేసింది.
పులివెందుల్లో రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబం మీద కన్నెత్తి చూసే ధైర్యం ఎవరికి లేదు.
అదే రాజారెడ్డి గారి మీద చంపిన తర్వాత అదే వాళ్ళు chandrababu నాయుడు గారి ఇంట్లో షెల్టర్ పొందారు కదా. దీని గురించి కూడా సమానం. అదే రాజారెడ్డి గారి మీద దాడి చేసిన వాళ్ళు అదే chandrababu నాయుడు గారి ఇంట్లో కూడా దాచిపెట్టుకుని అక్కడే ఉన్నారు కదా.
ఎవరు చెప్పారు అది? లేని మాటలు మాట్లాడుతూ నేను చెప్పండి.
ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి chandrababu నాయుడు గారి ఇంట్లో షెల్టర్ ఉన్నారు కదా. మరి దానికి కూడా సమానం చెప్పండి.
ఎవరన్నారు? నువ్వు చూసావా?
ప్రతిసారి ఏదో ఒకటి చిన్న లాజిక్ మాట్లాడి దీన్ని ఎలా చేస్తారంటే చేశారు, దస్తగిరి అనే వ్యక్తి నేనే చంపానని చెప్పాడు. అదే దస్తగిరిని ఎవరు కాపాడుతున్నారు? సునీతమ్మ గారు కాపాడుతున్నారు. తండ్రిని చంపిన వ్యక్తిని ఎవరు కాపాడాల్సిన అవసరం ఏముంది అంటున్నా. దస్తగిరి ఎందుకు కాపాడుతున్నాడు? దస్తగిరిని ఎందుకు సునీతమ్మ గారు కాపాడుతున్నారు? దస్తగిరి వెనకాల ఏదైతే ఏ telugudesam పార్టీ లాయర్లు ఎందుకు వాడిని బయటికి తీసుకురావాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు? దీనికి సమాధానం చెప్పమని చెప్పండి. సునీతమ్మ గారి తరఫున ఎందుకు telugudesam పార్టీ లాయర్లు వాదిస్తా ఉన్నారు? దానికి సమాధానం చెప్పమని చెప్పండి.
రైట్.
తప్పుడు మాటలు మాటలు మాట్లాడుతూ ఏదో ఒకటి బురద చల్లితే సరిపోతుంది. బురద చల్లారు. ఇందాక ఒక ఎమ్మెల్యే గురించి బురద చల్లారు, నేను చెప్పాను, వివరంగా చెప్పాను.
బురద బురద మీరు చల్లకుండా ఉంటే చాలు పక్క పార్టీ వాళ్ళ మీద, మీ మీద ఎవరు చల్లుతారు సార్ బురద?
వినండి సార్ బ్రహ్మనాయుడు గారు, మీకు ఎలా అనిపిస్తుందంటే నేను వివరణ ఇచ్చాను. అయ్యా, ఆ ఆంధ్రజ్యోతి పేపర్లో దమ్మున్న ఛానల్ కదా, దమ్ముంటే వాళ్ళ పేరు రాయంటున్నా. పేరు రాయకుండా ఎవరో ఒకరి మీద నేను కూడా మాట్లాడితే ఎలాగా? ఎవరో ఒకరు చెప్పారు, వాళ్ళు ఇదన్నారు వీళ్ళు ఇదన్నారు అనే విషయం తప్పుడు మాటలు మాట్లాడితే ఎలాగా? వాళ్ళు రాసిన కథనంలో 2 రోజులు ముందరన్నారు, వారు 10 రోజుల నుంచి మా కడప జిల్లా నుంచి ఏ ఎమ్మెల్యే కూడా కలవలే. మరి కలిసినారని మీరు ఏదైతే రాస్తున్నారో తప్పుడు మాట కాదా? తప్పుడు మాటలు మాట్లాడుతూ తప్పుడు కథనాలు రాస్తూ దాన్ని మళ్ళీ మనం ఇక్కడ డిబేట్లో పెట్టుకొని మాట్లాడతా ఎలాగ సార్?
Right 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 right
తప్పుడు అని చెప్తున్నాను నేను. ఏదైతే ఇందాక వివేక్ గారు ఒక క్వశ్చన్ వేశారు, షర్మిలమ్మ గారి గురించి మేము ఎక్కడ తప్పుగా మాట్లాడలేదయ్యా.
కంక్లూడ్ చేయండి, సమయం లేదు, కంక్లూడ్ చేయండి.
ఆమె ఇంటి పేరు మాట్లాడినచ్చం కానీ ఆమెను ఎక్కడా తప్పుగానో ఇంకొకటో మాట్లాడలేదు. మీరు మీ నాయకుడైనటువంటి pawankalyan గారి భార్య అయినటువంటి రేణుదేశాయ్ గారి గురించి ఆమె విడాకులు ఇచ్చిన తర్వాత pawankalyan గారి గురించి కొన్ని మాటలు మాట్లాడిన తర్వాత జుగుత్సాకరంగా ఆమెనే మాట్లాడి ఏడ్చింది. మీరు ఈ విధంగా ఉన్నారు, మీ చెల్లెల్లో మీ అక్కనో ఇదే విధంగానే పెళ్లి చేసుకొని వేరే వాళ్ళతో పిల్లల కంటే మీకు అలాగే ఓకే అయితే నేను కూడా ఓకే అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకొని మాట్లాడండి. మీరు ఆమె పట్ల ఏ విధంగా ప్రవర్తించారు, ఏం మాట్లాడారు అనే విషయం మీకు తెలిసింటే మాట్లాడండి. మేము ఎక్కడా కూడా షర్మిలమ్మ గారి గురించి కానీ మహిళల గురించి కానీ తప్పుగా మాట్లాడే అవకాశం కానీ అవసరం కానీ మాకు లేదు.
Right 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 right
మేము జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని చూసి ఓట్లేమని అడుగుతా ఉన్నాం. మీ మాదిరిగా chandrababu నాయుడు గారి పల్లకినో లేకుంటే ఇంకొకరి పల్లకినో మోయడానికి రాలేదు. జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క కార్యకర్త ఆలోచన, ఆయన్నే దాని మీదనే ఉన్నాం.
right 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 Hanumanth Reddy గారు సమయం లేదు, సంతోషం.
ఎవరో ఎమ్మెల్యే టికెట్లో ఎంపీ టికెట్లో రాని వాళ్ళు మా మీద చాలా రకాలుగా మాట్లాడతారు.
రైట్ హనుమంత్ రెడ్డి గారు, హనుమంత్ రెడ్డి గారు కూల్ చెప్తారు, ఎన్నికలు వచ్చిన తర్వాత ఖచ్చితంగా సమాధానం ప్రజలే చెప్తారు.
మాట్లాడిన తర్వాత దానికి ప్రజలు సమాధానం చెప్తారు. ఎస్, నేను ఈ రోజు ఆ రోజు కూడా కూర్చుందాం.
రైట్
2024 ఎలక్షన్ల కౌంటింగ్ అయిపోయిన తర్వాత కూర్చుందాం. ఇదే ప్యానెల్లో కూర్చోబెట్టు, దానికి నేను సమాధానం చెప్తా.
right right right
మాకు ఎన్ని సీట్లు వస్తాయి, మీకు ఎన్ని సీట్లు వస్తాయో, ఎక్కడ పోటీ చేస్తారో కూడా తెలియని, ఎక్కడ పోటీ చేస్తారో తెలియని pawankalyan, ఎన్ని సీట్లలో పోటీ చేస్తాడో తెలియని pawankalyan జగన్మోహన్ రెడ్డి గారి గురించి నీ అర్హత ఏంటో చెప్తాడు.
right Vivek గారు,
chandrababu నాయుడు గారు అయితే నేను ముఖ్యమంత్రి అభ్యర్థిని 14 సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా పనిచేసి నేను ముఖ్యమంత్రి అభ్యర్థి అని చెప్పుకోలేని chandrababu నాయుడు గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడతారు. ఎస్, మా ముఖ్యమంత్రి అభ్యర్థి జగన్మోహన్ రెడ్డి గారని మేము కాళ్ళు ఎగరేసుకొని చెప్తా ఉన్నాం. వాళ్ళు చెప్పమని చెప్పండి, వాళ్ళు చెప్పే అవకాశమే లేదు కదా.
రైట్ వివేక్ గారు చెప్తారా సమాధానం?
వాళ్ళు చెప్పే అవకాశం లేని వాళ్ళు మా గురించి ఎన్నో మాట్లాడతారు.
వివేక్ గారు, మా ముఖ్యమంత్రి అభ్యర్థి జగన్మోహన్ రెడ్డి గారని కాళ్ళు ఎగరేసుకొని చెప్తున్నా, మరి మీరు చెప్పగలుగుతారా?
ఆయన ఆపమని.
మీరు కానీ tdp కానీ?